రైట్. అంటే ఒక గత ఏడాది నుంచి, మరీ ముఖ్యంగా కేసులు పెట్టినప్పటి నుంచి తెలుగుదేశం ఎంత ప్రయత్నించినా బీజేపీ పెద్దగా స్కోప్ ఇవ్వలేదు కదా. ఈ ఫ్యాక్షన్ అయినప్పుడు ఇప్పుడు జగన్ను తను కలిస్తే అవి అనుకూల సంకేతాలు వెళ్తాయని మోదీకి పూర్తిగా తెలుసు. నిజానికి ఇద్దరి మధ్యలో బీజేపీ ఆడుతున్న గేమే అది.
ఓకే.
ఆ గేమ్ ఆడుతుంది అది ఇద్దరి మధ్యలో.
అంటే జగన్మోహన్ రెడ్డికి మోడీకి లేదా జగన్మోహన్ రెడ్డికి కేంద్ర పెద్దలకి ఎంత గుడ్ అండర్స్టాండింగ్, గుడ్ కాన్సెన్స్ ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ తెలుగుదేశం పార్టీ పొత్తుకు సంబంధించి సిద్ధమవుతుండడం?
Satish, rightist parties, conservative parties వాటి రాజకీయాలు ఇలాగే ఉంటాయి.
Yes yes
అద్ అద్వానీని మేము రామ రామ మందిరం రథయాత్రాన్ని చేసి రంగం సిద్ధం చేసిన అద్వానీని మేము రామ మందిరానికి రానివ్వం. కానీ అది అయిన తర్వాత ఆయనకు మేము భారతరత్న ఇస్తాం. మీరు దీన్ని ఎలా అర్థం చేసుకుంటారు చెప్పండి?
yes
అద్వానీకి ఇచ్చి అదే సమయంలో పివి నరసింహారావు కూడా ఇస్తాం, పివి నరసింహారావు కూడా ఇస్తాం. సో డిఫరెంట్ సిగ్నల్స్ ఇచ్చి కన్ఫ్యూజ్ చేయడం అన్నది అదొక ఎత్తుగడ.
రైట్.
పవన్ కళ్యాణ్ విషయం తీసుకోండి, మనం ఇంతవరకు మాట్లాడలేదు.
అవునవును, నెక్స్ట్ మాట్లాడబోతుంది.
మాట వరుసకు పవన్ కళ్యాణ్ నేను పెద్దలతో మాట్లాడతాను, నేను మీకు ఫిక్స్ చేస్తాను, నేను చెప్తున్నాను అని ఆయన ఇంతవరకు పిక్చర్లోకే రాలేదే
అవును, గత రెండు రోజుల నుంచి ప్రచారం జరుగుతుంది, నేడో రేపో నేడో రేపో ఢిల్లీకి వెళ్తారని, కానీ ఎప్పుడు వెళ్తారు ఇంకా క్లారిటీ అయితే లేదు.
అని. మరి ఎందుకు మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు లేదు అంటే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నాయని అడగకుండా మీరు ఇంకో ఎన్డీఏ భాగస్వామిని తీసుకుంటారు అసలు?
Okay.
Fundamentals of democratic politics, principles of అని చెప్పాలి కదండి ఇప్పుడు, అంతే కదండి.
అంటే చంద్రబాబు నాయుడిని మేము పిలుస్తున్నాము మాట్లాడడానికి పిలుస్తున్నామని పవన్ కళ్యాణ్కి సమాచారం ఇచ్చి ఉండరంటారా?
ఇచ్చారో లేదో అక్కడేమి జరగ అధికారికంగా ఏం చెప్పట్లేదు కదా,
రైట్ రైట్. ఇక్కడ సమస్య ఏంటంటే బీజేపీ ఇప్పటివరకు అధికారికంగా చెప్పట్లేదు.
అధికారికంగా చెప్పట్లేదు కదా. కాబట్టి భిన్న సంకేతాలు ఇచ్చి గందరగోళపరచడం.
ఓకే.
ఉదాహరణకు మోదీ గారు మోదీ గారు ట్వీట్లో ఒకటి పెడతారు, బీజేపీ అధికారిక విధానం ఇంకోటి చేస్తుంది, రెండు కలిపి న్యూట్రలైజ్ చేయమంటారు.
Okay.
So they are playing politics with Andhra Pradesh కేవలం వాళ్ళ సెల్ఫ్ ఇంట్రెస్ట్ కోసం.
Okay.
దానికి వీళ్ళిద్దరూ వాళ్ళు వాళ్ళు కాపాడుకోవడానికి వీళ్ళు తంటాలు పడుతున్నారు. ఇద్దరు కూడా నమ్ముతున్నారని నేను అనుకోను.
ఓకే.
చంద్రబాబు నాయుడుకు ఇనఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది, జగన్మోహన్ రెడ్డికి కూడా ఏం జరిగితే అదని. ఎందుకు ఇప్పటికీ వైసీపీ ఇంత తాపత్రయపడుతుందని ప్రశ్నిస్తే నిజంగా ఒకవేళ మోదీ బాగా రిసీవ్ చేసుకొని బాగా చెప్పినప్పటికీ రేపు ఎన్నికల రాజకీయాల్లో అవసరాల్లో బీజేపీ అన్ని చోట్లలాగా ఇక్కడ కూడా సెంట్రల్ ఏజెన్సీస్ ఉపయోగించదని వైసీపీకి ఏం నమ్మకం లేదు.
ఓకే.
ఈ సమయంలో అవగాహన ఏదైనప్పటికీ దానికే కట్టుబడి ఉంటారు, అదే అనేది ఏం లేదు.
Okay. ఓకే.
ఆ సందేహం చంద్రబాబుకు ఉంది, ఆ సందేహం జగన్మోహన్ రెడ్డికి ఉంది.
Okay. ఓకే. అంటే మంచి పాయింట్కి వచ్చారు, మీరు రేజ్ చేశారు.
టెంటర్ హుక్స్ మీద పెట్టాలి, ఉత్కంఠలో పెట్టాలి.
అందుకే ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మళ్ళీ భారతీయ జనతా పార్టీతో పొత్తు కుదుర్చుకుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి పోల్ మేనేజ్మెంట్కు కొంత వీలు కలుగుతుంది బెటర్గా పోల్ మేనేజ్మెంట్ చేయడానికి. రెండు, ఎన్నికల సంఘం కానీ కేంద్ర ఏజెన్సీలు కానీ ఈ తరహా సహకారం కూడా బెటర్గా ఉంటుంది అన్నది తెలుగుదేశం పార్టీ నేతలు వేసుకునే అంచనా. జనరల్గా మన పబ్లిక్ కూడా మాట్లాడుకునేది ఏంటంటే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఇంకా చంద్రబాబు నాయుడుతో పొత్తు కుదిరితే ఇంకా ఈయన ఎలక్షన్ ఈజీగా చేసుకోగలడు అన్నది ఒక అంచనా. రెండోది, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎంపీలు ఎంపీ అభ్యర్థులకు సంబంధించి ఒక గందరగోళం ఉంది. రేపు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తుందన్న ఒక వాతావరణం క్రియేట్ అవుతున్న నేపథ్యంలో బలమైన ఎంపీ అభ్యర్థులు వస్తే ఆర్థిక పరమైన సమస్యలు కూడా కొంత తీరుతాయి తెలుగుదేశం పార్టీకి అనేది మరో కొందరు అంటున్న మరో లెక్క. అంటే మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఇంత గుడ్ కాన్సైన్స్ కేంద్ర పెద్దలకు ఉన్నప్పుడు రేపు పొద్దున్న నిజంగా పోల్ మేనేజ్మెంట్ విషయంలో కానీ మిగతా విషయంలో కానీ చంద్రబాబు నాయుడుకు లేదంటే తెలుగుదేశం పార్టీ ఆశిస్తున్నంత సాయం అందుతుందంటారా?
సతీష్, ఇద్దరు ఇద్దరిని నమ్మట్లేదని నేను ఇప్పటివరకు మీకు చాలాసార్లు చెప్తున్నా.
అది అందుకే అందుకే ఆ ప్రశ్న అడిగినప్పుడు నీకు అనుమానం నాకు ఈ అనుమానం రేజ్ అవుతుంది.
నేను ఎస్ రియల్ పాలిటిక్ అంటారంటే నిజమైన రాజకీయం పూర్తి భిన్నంగా ఉంటుంది.
ఓకే.
ఎన్నికలు జగన్ సక్రమంగా జరగనివ్వడు, ఆయన మనం ఇక్కడ ఎదుర్కోవటం అనేది క్షేత్రస్థాయిలో కష్టము, కాబట్టి కేంద్ర ప్రభుత్వం యొక్క అండ ఉంటేనే నిలబడగలము, అందుకోసమే మేము ప్రయత్నం చేస్తున్నామన్నది తెలుగుదేశం పార్టీ అధికారికంగా ఇస్తున్న వెర్షన్.
Yes sir.
మొత్తం మీడియాకు బ్రీఫ్ చేస్తున్నది, నాకు కూడా వాళ్ళు అదే చెప్పారు. కానీ దాన్ని మించి రాజకీయంగా కూడా లాస్ట్ ఛాన్స్ ఇది తెలుగుదేశం పార్టీకి.
సార్.
ఈ ఎన్నికల్లో మెజార్టీ తెచ్చుకోవడానికి ఏదో ఒక విధంగా we should move heaven and earth, ఏదో ఒక విధంగా మెజార్టీ తెచ్చుకోవాలంటే బీజేపీ దాని పాజిటివ్ సిగ్నల్స్, మోదీ గ్లామరు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు మోదీ గ్లామర్ కూడా కలుపుకొని, మోదీ గ్లామరు పవన్ గ్లామరు చంద్రబాబుది కలుపుకొని గెలిచాడు ఆయన.
అవును అవును.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ విభజిత రాష్ట్రంలో గెలవాలంటే ఆ కాంబినేషన్ వర్కౌట్ అవుతుందేమో అనే ఒక రాజకీయ ఆశ అంచనా కూడా దాని వెనక ఉన్నాయి. మూడో విషయము, ఈ కేసు వచ్చిన తర్వాత అది పెరిగింది. ఏది చంద్రబాబును కేసులు పెట్టిన తర్వాత ఇవన్నీ ఒప్పుకున్న తర్వాత, సో అందువల్ల ఇవేవి యాదృచ్ఛికంగా ఏమీ జరగడం లేదు, నమ్మకంతోనో ఏదో పరిమితమైన లక్ష్యంతో కాదు.
Sir.
కనీసము ఇంకొక చివరి పాయింట్ చెప్తున్నాను, మీరు వైసీపీతో ఉంటే ఉండండి, మాతో కూడా ఉండండి, అది తెలుగుదేశం యొక్క bottom line.
Sir. Yes sir.
మీరు వైసీపీని వదిలేసి మాతో రండి అని వాళ్ళు ఏం అడగట్లేదు.
Okay.
వైసీపీతో మీ సంబంధాలు మీకుండి మమ్మల్ని కూడా, అంటే వాళ్ళు తస్ అస్మదీయులు, మేము తస్మదీయులం కాదు, ఉభయులను అస్మదీయులుగానే చూడండి.
ఓకే. అంటే ఒక రకంగా వైసీపీ వైపు నుంచి కూడా ఇదే, మీరు టీడీపీతో పొత్తు పెట్టుకుంటే కానీ మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకోండి, వైస్ వర్స.
అదే వైసీ వైసీపీ కూడా వైసీపీ కూడా అంతే, రెండు కలిసి ఏంటంటే ఇద్దరు కూడా ఏంటంటే బీజేపీని మీ పెత్తనానికి మేము లోబడి ఉంటాము.
ఓకే.
ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో పవన్ కళ్యాణ్ ఒక అస్పష్ట అయోమయ సందిగ్ధ రాజకీయం. సో ఈ క్రమంలో ఆయన నష్టపోతాడు. ఉదాహరణ కాపు పెద్దలు, కాపు శిబిరము దాని మీద సెంట్రిక్గా నడిచింది, వెనక్కి పోతుంది, ఏమవుతుందో తెలియదు. సీట్లు కూడా కొన్ని తగ్గొచ్చు బీజేపీ చూపించి. సో అది కూడా ఒక రాజకీయం నడుస్తుంది. సో మూడు పార్టీలను ముప్పు తిప్పలు పెట్టి వాళ్ళని తన గుప్పిట్లో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్కి ఇప్పటి వరకు నిరాకరించినవి ఇక ముందు కూడా నిరాకరించే ఒక కార్యక్రమం బీజేపీ చేస్తుంది.
ఓకే.
ఎందుకంటే చంద్రబాబు ఏం మాట్లాడాడని మీకు ఇంతమంది చెప్పేవాళ్ళు, ఆయన ప్రత్యేక హోదా అడిగాడని కానీ ఆయన విశాఖ ఉక్కు అడిగాడని ఒక్క మాట కూడా ఎవరు చెప్పలేదు. ఇది చాలా విధేయంగా స్టోరీస్ ఇచ్చిన వాళ్ళు కూడా.
జగన్ను దూరం చేసుకోకూడదని భారతీయ జనతా పార్టీ భావిస్తుందంటూ వస్తున్న వార్తల నేపథ్యంలో మరి చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎక్స్పెక్ట్ చేస్తున్న పోల్ మేనేజ్మెంట్ రేపొద్దున ఎన్నికల్లో ఆ కేంద్ర వైపు నుంచి వచ్చే సహకారం అందుతుందా? తెలుగుదేశం పార్టీ అంచనాలు నిజమవుతాయా? బ్రేక్ తర్వాత చర్చిద్దాం.